తిరుమల బ్రహ్మోత్సవ ఏర్పాట్లపై పోలీసు అధికారులతో ఉన్నత స్థాయి సమీక్ష సమావేశాన్ని ఏపీ డీజీపీ ద్వారకా తిరుమలరావు నిర్వహించారు. మంగళవారం ఆయన ఈ సమావేశాన్ని నిర్వహించిన తర్వాత మీడియాతో మాట్లాడుతూ బ్రహ్మోత్సవ భద్రతా ఏర్పాట్లపై సమీక్ష నిర్వహించామని, నాలుగవ తేదీన సీఎం శ్రీవారికి పట్టు వస్త్రాలు సమర్పిస్తారన్నారు. సీఎం పర్యటనతో పాటు గరుడ సేవ రోజు అదనపు భద్రతా ఏర్పాట్లు చేస్తున్నామని, మూడు వేల ఐదు వందల మందితో భద్రతా ఏర్పాట్లు చేశామని, గరుడ సేవ రోజు అదనంగా పదహైదు వందల మంది భద్రతా సిబ్బందితో భద్రతా ఏర్పాట్లు చేస్తామని, సామాన్య భక్తులకు ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా భద్రతా ఏర్పాట్లు చేశామని, మాడ వీధుల్లోని గ్యాలరీల్లోకి వచ్చే భక్తులకు వారిని క్షుణ్ణంగా తనిఖీలు చేసి అనుమతిస్తాం. రెండు వేల ఏడు వందల సీసీ కెమెరాలతో నిరంతరం మానిటరింగ్ నిర్వహిస్తున్నామన్నారు. నేరస్తుల నియంత్రణకు మొబైల్ డివైజ్లను వాడతామని, సోషల్ మీడియాలోని పుకార్లు, ట్రోల్స్ పై నిఘా ఉంచుతామన్నారు. వాహన సేవను తిలకించేందుకు వచ్చే భక్తుల్లో మాడవీధుల్లో బయట వేచి ఉన్న ఎనభై వేల మంది భక్తులకు అదనంగా వాహన సేవ దర్శనం కల్పిస్తామన్నారు. భక్తులకు రవాణా ఇబ్బందులు లేకుండా అదనంగా ఆర్టీసీ బస్సులను ఏర్పాటు చేశామని, దసరా నేపథ్యంలో అదనంగా ఆరు వేల వంద బస్సులను నడుపుతున్నామన్నారు. అదనపు ఛార్జీలను వసూలు చేయమని చెప్పారు.
మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, ఆర్టీసీ ఎండీగా చెప్తున్నాను, మా ఆర్టీసీ బస్సులో ప్రయాణించినట్లయితే ఖచ్చితంగా సేఫ్గా ఉంటుంది, సురక్షితమైన ప్రయాణం ఉంటుంది. అదేవిధంగా ఖచ్చితంగా ఏ విధంగా ఇబ్బంది లేకుండా శుభకరంగా ఉంటుంది. మళ్ళీ ఒకసారి తెలియజేస్తా ఉన్నాను. ఆర్టీసీని కూడా ఆదరించండి. ఇది ఆర్టీసీ అనేది ప్రభుత్వ రంగ సంస్థ. దీన్ని కనుక ఆదరించినట్లయితే ఎక్కువ భాగం ప్రైవేట్ వెహికల్స్ ఎక్కువ వచ్చే అవకాశం అవసరం లేకుండా ఉంటుంది. ఒక ఆర్టీసీ బస్సు మీరు ఒక ఎలక్ట్రిక్ బస్సు, మా ఎలక్ట్రిక్ బస్సు ఉన్నాయి లేదా డీజిల్ బస్సులు ఏ బస్సు సప్తగిరి బస్సు ఎక్కినట్లయితే మీరు అనేక మంది ప్రయాణికులు దాంట్లో రాగలుగుతారు. ఒక్కొక్కరు ఒక్కొక్కరు కార్లు వేసుకొని టూ వీలర్స్ వేసుకొని వచ్చే బదులు ఈ విధంగా వచ్చినట్లయితే అది కూడా బాగుంటుందని చెప్పి తెలియజేస్తున్నాను. ఏ విధమైనటువంటి అదనపు ఛార్జీలు ఉండవు పండుగ సమయాల్లో ఇక్కడ కానీ, అదేవిధంగా దసరాకు సంబంధించి కానీ అదనపు ఛార్జీలు ఉండవు. సో ఆర్టీసీని ఆదరించవలసిందిగా ఒకసారి ఆర్టీసీ సంబంధించి దసరా సంబంధించి కూడాను అదనపు బస్సులు ఉన్నాయి. మీకు నిన్ననే ప్రెస్ రిలీజ్ ఇవ్వడం జరిగింది. అదనంగా బస్సులు వేయడం ద్వారా మొత్తం ఆరు వేల వంద బస్సులు దసరాకి నడుపుతా ఉన్నాము. ఎప్పట్లానే ఈసారి కూడాను అదనపు ఛార్జీలు ఉండవు. దయచేసి మీరు పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ని ఎంకరేజ్ చేయండి, ఆర్టీసీని ఆదరించండి అని చెప్పి మరోసారి కోరుకుంటూ, ఈ విధంగా బ్రహ్మోత్సవానికి సంబంధించి పోలీస్ సెక్యూరిటీ అరేంజ్మెంట్స్ విషయంలో మాత్రం ఏ విధమైనటువంటి మాకేం పెద్ద గ్యాప్స్ కనపడలేదు. చిన్న చిన్న ఏమైనా ఉంటే ఎలా చేయాలో కూడా ఆలోచించాం. ఎందుకంటే రెండు వేల ఏడు వందల రెండు వేల ఎనిమిది వందల సుమారు సీసీటీవీ కెమెరాస్ ఉన్నప్పుడు దాన్ని కమాండ్ అండ్ కంట్రోల్ సెంటర్లో చూడటం ఎట్లాగా, దానికి ఏదైనా అడిషనల్గా వీడియో అనలిటిక్స్ పెట్టుకున్నట్లయితే ఎలా ఉంటుందని ఆలోచిస్తాం. వీలైతే ఈ రెండు మూడు రోజులు అన్న అవకాశం ఉంటే సాఫ్ట్వేర్ కంపెనీ వాళ్ళని అడుగుతాము. లేని పక్షంలో దాన్ని ఖచ్చితంగా ఇంప్లిమెంట్ చేయడం ద్వారా అదనంగా అదనంగా అధునాతన టెక్నాలజీ వాడుకోవడం ద్వారా మేము ఇంకాస్త మెరుగైన సేవలు అందించడానికి ప్రయత్నిస్తామని తెలియజేసుకుంటాము. Thank you.
sir, ఈ Holding points ఎక్కడ ఏర్పాటు చేస్తున్నారు సార్? ఇరవై వేల చొప్పున నాలుగు పాయింట్లు.
అంటే అది మాడా స్ట్రీట్స్ వెనకాల ఏమంటారు దాన్ని, లేయర్స్ అంటారు, ఇంకో లేయర్ ఉందా, street అంటారు.
Inner cordon inner cordon inner
Inner card
అంటే దాన్ని exact మీరు చెప్తారా?
కార్డన్లో queue lines sir నేను
అంటే వెనకాల దాని మాడా స్ట్రీట్ వెనకాల ప్యారల్ ఉంటుంది. ఎగ్జాక్ట్ ఏంటి దాన్ని ఏమంటారు చెప్పండి.
ఆ క్యూ లైన్ ఎంట్రీ పాయింట్స్ చెప్తే sir.
Queue line entry points already designated. దీనిలో ఆల్రెడీ క్యూ లైన్ వర్క్ జరుగుతుంది. ఎక్కడైతే మనకి డిఫరెంట్ ఇంతకుముందు ప్రీవియస్ దీన్ని మౌత్ని వెడల్పుగా ఉండే ప్లేస్ మీద నేను ఎస్పీ గారు పోయి ప్లేసెస్ ఐడెంటిఫై చేయడం జరిగింది. ఆ ప్లేసుల్లోనే ఆల్రెడీ క్యూ లైన్ వర్క్ కూడా జరుగుతుంది.
సెక్యూర్ సెక్యూరిటీ చెక్ చేసుకొని తీసుకుంటారు.
జస్ట్ బిహైండ్ the Mada street మళ్ళీ ఇంకా ఆల్మోస్ట్ అంతే విడ్త్ ఉంటుంది. ఉన్నదానికి మళ్ళీ అదే వెడల్పుగా ఇంకోటి ఉంటుంది అనమాట.
టోటల్ ఎంతమంది సార్? ఆ రోజు గరుడ గరుడ సేవలో ఎంతమంది వాహన సేవలు త్రీ అండ్ హాఫ్ ల్యాక్స్ చెప్పారు ఇందాక.
అవసరం లోపల తీసుకునే అవకాశం ఏమండి
అంటే వాళ్ళని మళ్ళా రీఫిల్లింగ్ చేయడానికి అలాంటి సిస్టంలో ఇప్పటి వరకు కూడా T T D police department coordination లేదు.
Two lakhs Mada street sir.
ఇది వాస్తవం కదా? Last year
last year నాకు పూర్తిగా తెలియదు కానీ ఉందని చెప్తున్నారు ఇప్పుడు.
Sir ఒక
అంటే మాడా స్ట్రీట్స్లో చెప్పండి మీరు.
టూ ల్యాక్స్ వరకు మాడా స్ట్రీట్స్లో అక్యుములేట్ అవుతారు, అకామిడేట్ అవుతారు. రిమైనింగ్ ఫోర్ డైరెక్షన్లో సార్ ఏదైతే ఉన్నాడో అందులో కనీసం మ్యాక్సిమం ఇప్పుడు ఆల్రెడీ బ్యారికేడింగ్ అవుతుంది. అక్కడ బ్యాగేజ్ లగేజ్ లేకోకుండా అక్కడి నుండి చెక్ చేసుకుని ప్రాపర్గా మ్యాక్సిమం ఫోర్ ఎక్కడైతే ఫోర్ డైరెక్షన్స్ ఉన్నాయో అక్కడ నుంచి తీసుకొని మ్యాక్సిమం ఇంకా ఎక్కువ భక్తులకి అవకాశం కల్పిస్తాం.
మీ కోఆర్డినేషన్ ఇష్యూస్ లేవండి, అందుకే కూర్చొని అందరం కూర్చొని మాట్లాడుకున్నాం. ఇంకా ఏదైనా అవసరం అయితే మళ్ళీ మిగతా సంబంధిత అధికారులతో కూడా మాట్లాడడం జరుగుతుంది.
అంటే.
దాని గురించి వేరే అవసరం అవుతుంది.
రెగ్యులర్ డేస్ లో ఫోర్ థౌసండ్ సార్. గరుడ సేవ రోజు అదనంగా ఎంతమంది సిబ్బంది బందోబస్తు?
అది అది ఒక చెప్తున్నా కదా నాకు సమాధానం.
గరుడ సేవ రోజు మాత్రం పన్నెండు వందల ఇరవై మంది.